అల్లు అర్జున్ హీరోగా అట్లీ డైరెక్షన్ లో ఒక పాన్ ఇండియా మూవీ రూపొందుతున్న విషయం తెలిసిందే. AA22 గా ఇది ప్రచారంలో ఉంది. ఇప్పటికే ఈ సినిమా కోసం హాలీవుడ్ ప్రముఖులైతే వర్క్ చేస్తున్నారు. ఇక రీసెంట్ గా ఒక జాపనీస్ కొరియోగ్రాఫర్ దీనిపై పోస్ట్ కూడా పెట్టారు. ప్రెసెంట్ దీని చిత్రీకరణ ఫుల్ స్వింగ్ లో అయితే సాగుతుంది. జాపనీస్ కొరియోగ్రాఫర్ హుక్ దీనికి BTS ఫోటోలను అయితే పంచుకున్నారు. ఈ ప్రాజెక్టు ఊహించినంత దానికంటే గొప్పగా ఉంటుందని తెలిపారు. దీంతో అభిమానుల్లో జోష్ మరింత పెరిగింది. ఇక అల్లు అర్జున్ అట్లీలతో దిగిన ఫోటోలను పంచుకున్న హోక్ భారతీయ సినిమాకు వర్క్ చేయాలని ఎప్పటి నుంచో ఆసక్తిగా ఉన్నాడంట. ఇక AA22 కోసం నెల రోజులు వర్క్ చేశా. టీం అంతా దీనికోసం ఎంతో కష్టపడింది. భారీ స్థాయిలో ఇది రాబోతుంది. ఇంతకు మించి దీని గురించి ఇప్పుడే మాట్లాడలేనంటూ కొన్ని BTS ఫోటోలను కూడా షేర్ చేసుకున్నారు. ఇక ప్రెసెంట్ ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. మరి ఈ సినిమాలో అల్లు అర్జున్ మరో హుక్ స్టెప్ తో అదరగొట్టడం ఖాయమని అభిమానులు అయితే భావిస్తున్నారు. పునర్జన్మల కాన్సెప్ట్ తో ముడిపడి ఉండే ఈ సైన్స్ ఫిక్షన్ మూవీగా ఇది ముస్తాబు కాబోతున్నట్లు ప్రచారం అయితే జరుగుతుంది. ఇందులో అల్లు అర్జున్ పాత్ర మూడు కోణాల్లో సాగుతుందని సమాచారం. మోషన్ క్యాప్చర్ టెక్నాలజీ వినియోగంతో పాటు విజువల్ ఎఫెక్ట్స్ కి పెద్దపీట వేస్తూ ఈ సినిమాని భారీ స్థాయిలో తెరకెక్కిస్తున్నారు. ఇక అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో రూపొందుతున్న ఈ చిత్రంలో ముగ్గురు కథానాయకులు సందడి చేయబోతున్నారు. వారిలో దీపికా పడుకునే పేరు కూడా ఇప్పటికే ఖరారైన విషయం తెలిసిందే.